నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కులు పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే మేం నమ్మామయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా.
నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవ్వడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవ్వడు? నా ముందు నీవుండగా ఎదురొచ్చు వాడెవ్వడు? కార్యము చేయగా అడ్డుపడు వాడెవ్వడు? యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. యుద్ధము నీదేనయ్యా ఓ శూరుడా, ముందుకు సాగెదనయ్యా. జయమిచ్చువాడవయ్యా, నీ బిడ్డలకు జయమిచ్చువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నీవు కరుణించగా కాదను వాడెవ్వడు? శక్తితో నింపగా ఓడించు వాడెవ్వడు? నీవు కరుణించగా కాదను వాడెవ్వడు? శక్తితో నింపగా ఓడించు వాడెవ్వడు? సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. సాయము నీదేనయ్యా సహాయకుడా, నీలో దాగెదనయ్యా. బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా, బలమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు బలమిచ్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా.
నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, మా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, మా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ బిడ్డలకు కృప చూపువాడవయ్యా, జయమిచ్చువాడవయ్యా, నీ పిల్లలకు జయమిచ్చువాడవయ్యా, ఘనతనిచ్చువాడవయ్యా, నీ సంతానముకు ఘనతనిచ్చువాడవయ్యా, దయా చూపువాడవయ్యా, నీ పిల్లలకు దయా చూపువాడవయ్యా, మహిమనిచ్చువాడవయ్యా, నీ బిడ్డలకు మహిమనిచ్చువాడవయ్యా, ఘనతనిచ్చువాడవయ్యా, నీ ప్రజలకు ఘనతనిచ్చువాడవయ్యా. నీవు నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా, నీవు మాత్రమే మా ధైర్యం యేసయ్యా. Hallelujah, praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటి వరకు పాటలు కొన్ని పాటలు పాడటానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. మా జీసస్ వే యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. మీరు చూస్తున్న ఈ వీడియోలు, ఈ లైవ్లు అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. లైక్ లైక్ చేయవలసిందిగా, మీ తలంపులను, మీ ఆలోచనలను, మా పరిచర్య పట్ల మీ తలంపులను, మీ ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. Hallelujah, praise the Lord.
పని లేదు, అయిపోయిందా?